హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ మౌనికని. ఈరోజు ఎవరి గురించి వెళ్తుంది అనేది నేను పూర్తి వివరాలు ఏందనేది మీకు నేను చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? మీరు భార్యాభర్తలతో సమస్యలు ఏందనేది, మీ ఇంట్లో ప్రాబ్లం అనేది ఏంటి అనేది అన్ని విధాలుగా నేను చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టేసి ఈరోజు మనము ఏమంటారు, భార్యాభర్తలు అయితే చాలా మటుకు చాలా గొడవలు వస్తుంటాయి, చాలా ఇదైతే మనం ఏదైనా పనికి కూడా ముందుకు వెళ్ళాలంటే కూడా పని మనకు సక్సెస్ కాకపోతే కూడా చాలా టెన్షన్లు పెట్టుకుంటాము. అయ్యో నేను ఈ పని చేస్తున్నాను, ఈ పనిలో నాకు ఎందుకు సక్సెస్ అవుతలేనని చెప్పేసి చాలా మటుకు చాలా టెన్షన్ అయిపోతుంది. అలాంటి టెన్షన్లు పెట్టుకోకుండా ఏదైనా నిదానంగా ఆలోచించేసి నిదానంగా ఒకసారి మనము ఒక స్టెప్ వేయాలనుకుంటే దానికోసం ఎవరన్నా చిన్న సొల్యూషన్ చెప్తే అది ఫాలో అయ్యి మీరు చిన్నగా అది ఒకసారి రెండుసార్లు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత రెండుసార్లు కాకుండా మూడు సార్లు అయినా ట్రై చేయండి. ట్రై చేస్తే దాని గురించి ఏందనేది మీకు పూర్తి వివరాలు ఏందనేది తెలుస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? కాబట్టి మీరు ప్రతి దానికి టెన్షన్ కాకుండా, టెన్షన్ ఇది కాకుండా ఇంట్లో ప్రాబ్లం వల్ల మీరు చాలా మటుకు సఫర్ అయ్యిండ్రు అనుకో, చాలా టెన్షన్ పెట్టుకున్నారు అనుకో, ఏదైనా వర్క్ చేస్తున్నారు అనుకో, అయ్యో నేను వర్క్ చేస్తున్నాను, నేను ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాను, నేను ముందుకు ఎందుకు నాకు ఇదైపోతలేనని మాత్రం టెన్షన్ పెట్టుకోకుండ్రి. ఈ వీడియో చూసే వాళ్ళకి మాత్రం చాలా మటుకు అర్థమవుతుంది. నిదానంగా మీరు ముందుకు వెళ్తారు, చాలా పైకి వస్తారని నేను చెప్తున్నానండి. మనం ఒక ఏమనుకుంటాం, మనం ఒక పని చేయాలని మనం అనుకుంటాం కదా ఫ్రెండ్స్. కాబట్టి నేను ఈరోజు ఒక అమ్మాయి గురించి చెప్తున్నాను. మీరు ఆ పనిలో అస్సలు టెన్షన్ పడకుండా, మీ ఇంట్లో సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఆ టెన్షన్ ఈ టెన్షన్ పెట్టుకోకుండా, ఏమంటున్నంటే కరెక్ట్ ఒక రీజెంట్గా అంటే ఒక అన్ని ఆలోచనలు పెట్టుకోకుండా ఒక ఆలోచన పెట్టుకోండి. జరిగేది ఎలానో జరుగుతుంటుంటే మన కష్టాలు అనేది తప్పది. కాబట్టేసి నేను ఒకటి మాట చెప్తాను ఫ్రెండ్స్. కాబట్టి ఈరోజు నువ్వు ఒక పని ఎంచుకొని చేస్తున్నావు కాబట్టి ఆ పని మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. ఇంట్లో టెన్షన్లు మామూలుగా ఎప్పుడుగా మనకు వస్తూ ఉంటాయి. మనం దీని మీద ఎలాగంటే ఈ పని చేశాను, ఈ పని సక్సెస్ అవుతుందా కాదా, నాకు ఎందుకు అవ్వట్లేదు, ఎందుకు నేను ఇలా అవుతున్నానని అసలు టెన్షన్ పెట్టుకోకుండా దేనికైనా టైం వస్తుంది. ఆ టైం మెయింటైన్ చేసుకుంటే పోయిన తర్వాత ఒక రెండు రోజులు చూస్తారా, మూడు రోజులు చూస్తారా, ఒక నాలుగు రోజులు చూస్తారా, చూసిన తర్వాత మీకు ఆ టైంలో అనేది మీకు కరెక్ట్ టైం మీరు పెంచుకున్న టైం పెంచుకున్న తర్వాత మీకు కరెక్ట్ రీజన్ ఏందనేది మీకు జీవితంలో అయినా రియల్ లైఫ్లో అయినా దేంట్లో అయినా మీరు టెన్షన్ పడే దాంట్లో అయినా మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా మటుకు అర్థం చేసుకొని ఇంట్లో ప్రాబ్లంలు ఉన్న టెన్షన్ పెట్టుకోకుండా, మీరు పనిలో ముందుకు వెళ్తున్నాను చెప్పేసి నేను వెనుక వెనుకకి వెళ్తున్నాను చెప్పేసి టెన్షన్ పెట్టుకోకుండా కొంచెం ఒక రెండు మూడు రోజులు ఆలోచించి ముందుకెళ్ళండి. మీరు చాలా పైకి వస్తారు, చాలా బాగుంటారు ఫ్రెండ్స్. అర్థమవుతుందా? దీంట్లో మాత్రం చూసే వాళ్ళకి చాలా అర్థమవుతుంది, అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈరోజు ఇక్కడ ఎవరి గురించి వెళ్తుంది అనేది మనం చూద్దాం ఫ్రెండ్స్.
ఓం నమః శివాయ. కార్డ్స్ ఇక్కడ పెడతానండి, చూస్తాను దబదబా. ఇక్కడ వచ్చి ఒక అతను చాలా మట్టుకి ఎన్ని రోజుల నుండి గొడవలు గొడవలు అంటే చాలా ఇష్టం అతనికి. గొడవలకు వెళ్ళడము, ఏమంటారు లొల్లిలు పెట్టుకోవడము, తగాదాలు పెట్టుకోవడం చాలా ఇష్టం. కాబట్టి ఆ మనిషి ఎప్పుడు అదే విధంగా ఉంటాడు. ఈ మనిషి మారతాడా మారాడా అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు చాలా టెన్షన్ పడతారు. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ ఈ విధంగా. కాబట్టి అక్కడ వాళ్ళ భార్య చాలా ఆలోచిస్తుంది, నా భర్త బా మారతాడా లేదా, అసలు నేను ఏదైనా పని చేస్తున్నాను, నా పనిలో నేను సక్సెస్ అవుతలేనని చెప్పేసి చాలా బాధపడుతున్నాను. కానీ నా భర్తకి సమస్యలు ఒకదానికి ఒకటి వస్తున్నాయి, అనవసరంగా లేనిపోని గొడవలు పెట్టుకుంటున్నారు మా భర్తతోని, ఎందుకు ఇలా అవుతుందని చెప్పేసి చాలా ఆలోచిస్తుంది ఆ అమ్మాయి. ఇక్కడ మాత్రం వాళ్ళ నాన్నగారు మాత్రం చాలా వింతగా ఆలోచన చేస్తున్నాడు. నా కొడుకు ఎవరితోని గొడవలు పెట్టుకోకపోతుండే, చాలా హ్యాపీగా ఉండేవాడు, ఎంతో బుద్ధిమంతుడు లేక పని చేసుకొని ఆఫీస్కి వెళ్ళేసి ఇంటికి వచ్చేవాడు. కాబట్టి ఎందుకు ఈరోజు ఇలా అయిపోతున్నాడు, ఎందుకు ఇలా ఆలోచన చేస్తున్నాడని ఎంతో దీర్ఘంగా ఆలోచనల మీద పడ్డాడు వాళ్ళ తండ్రి గారు. ఇక్కడ వచ్చేసి ఒక ఆవిడ ఉంది. ఎందుకంటే ఆవిడ ఏమంటుందంటే, నేను నా కూతుర్ని ఎంతో చాలా ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, కాబట్టి నా కళ్ళు మూపిచ్చేసి, మా ఆయన కళ్ళు మూపిచ్చేసి కళ్ళు మూసుకొని పిల్లికి పాలు తాగుతున్నారు అన్నట్టు మమ్మల్ని ఆ విధంగా చేసేసారు మీరు. ఈరోజు నా కూతురికి మీ ఇంట్లో చాలా కష్టాలు పడుతుంది, మా కూతురు మేము తీసుకెళ్తామని అమ్మాయి వాళ్ళ అమ్మ అంటుంది. కానీ ఎంతవరకు కరెక్ట్ అండి? కాదు. ఎందుకంటే ఒక అమ్మాయిని ఒక ఇంటికి ఇచ్చిన తర్వాత మన అమ్మాయి కాదు, అక్కడ ఉన్న కష్టాలు ఎదుర్కోవాలి, సుఖాలు ఎదుర్కోవాలి, డబ్బు ఉంటే కూడా మన అమ్మాయి అనుకోవాలి. ఆ విధంగా ఈరోజు వాళ్ళకి డబ్బు లేదు, వాళ్ళు చిన్నతనంగా అయిపోయినారు, వాళ్ళకాడ ఇవాళ ఏం లేదు అన్నప్పుడు పెళ్లి చేసేటప్పుడు తెలియదండి, ఎవరికైనా సరే చెప్తున్నాను. ఈ విధంగా ఆ రోజు ఈరోజు వాళ్ళు బాగాలేరు, చెడిపోయారు, ఇంట్లో సమస్యలు వస్తున్నాయని చెప్పేసి నా కూతురుని నేను తీసుకెళ్తాను అని చెప్పేసి డబ్బు ఉందన్న అహంకారంతో మాట్లాడుతుంది ఇక్కడ వాళ్ళ తల్లి. ఇంత అహంకారం కూడా పనికిరాదండి. కాబట్టి ఇతను ఇక్కడ ఉన్నాడు కదా, ఇతను ఏమంటున్నాడంటే, మా అమ్మాయికైతే మా అక్కడ ఉన్నప్పుడు మా ఇంటి ముందు ఇంటి ముందు పచ్చని పందిరేసి ఎంతో సంతోషంగా మనం కలిసి పెళ్లి చేసాము. ఈరోజు మాకు కొన్ని సమస్యలు వచ్చినాయని చెప్పేసి మా కొడుకు నుండి దూరం తీసుకెళ్తానని చెప్పేది మీది కరెక్ట్ కాదమ్మా. నేను నా కొడుకుని ఎందుకు ఇలా చేశారు అనేది నేను పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత నా కొడుకుని మార్చుకునే బాధ్యత నాది. నా కోడలు ఇప్పుడు మా ఇంటికి వచ్చినాక మా ఇంటి కోడలు అవుతుంది. ఈరోజు మా కాడ డబ్బు లేదు కావచ్చు, డబ్బు ఉన్నప్పుడు ఎంత వైభోగంగా నేను పెళ్లి చేశాను, అంతకన్నా మిమ్మల్ని ఒక్క రూపాయి పెట్టనివ్వలేదు. ఈరోజు మేము డబ్బులో లాస్ అయినామని చెప్పేసి మా పరిస్థితులు బాగాలేవని చెప్పేసి నా కూతుర్ని నేను తీసుకెళ్తానని చెప్పేసి అమ్మాయికి లేనిపోని మాటలు చెప్పేసి ఎందుకమ్మా నువ్వు కూతురు కాపురం నాశనం చేస్తున్నావు అని చెప్పేసి తిట్టేశాడండి.
నిజమే కదండి, డబ్బులు ఉన్నప్పుడు వాళ్ళని ఒకరు వాళ్ళకు కూడా డబ్బులు ఉన్నాయి, ఒక రూపాయి అడగకుండా ఎంతో సంతోషంగా పెళ్లి చేసి ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసి ఆమె ఏమంటుందంటే, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అమ్మ ఒకప్పుడు మీ ఇంట్లో నేను చాలా డబ్బుగా పెరిగాను, వాళ్ళ ఇంట్లో కూడా డబ్బు ఉండేది, ఈరోజు వాళ్ళకి డబ్బు లేదని చెప్పేసి నువ్వు వాళ్ళ వాళ్ళకి నువ్వు ఇలా వార్నింగ్ వేయడం కరెక్ట్ కాదు, కాబట్టేసి నేను ఈరోజు నా ఇంటికి వచ్చేసి నువ్వు నన్ను అనే అవసరం లేదు. ఈరోజు నా భర్త చాలా ఎందుకు ఇలా అయిపోయాడు అనేది నా మా మామయ్య గారు తెలుసుకుంటాడు అతి త్వరలోనే. నా మామయ్య తెలుసుకున్న తర్వాత నా భర్తకి ఎవరు అన్యాయం చేశారో అప్పుడు నేను ఊరు పెద్ద మనిషి మన నాన్నగారు కాబట్టి వాళ్ళకి నేనే శిక్ష చేస్తాను నాన్నగారు స్నానంలో కూర్చొని. ఈరోజు నన్ను ఎలా తీసుకెళ్తాను అంటున్నావు మన నా ఇంట్లోకి వెళ్ళి, అసలుకి నువ్వు కూడా ఒక ఇంటికి కాపురం చేయడానికి వెళ్ళావు కదమ్మా, అక్కడ నాన్నగారి దగ్గర డబ్బు లేకపోతే నువ్వు నాన్నను వదిలిపెట్టి వెళ్ళిపోతానంటావా నాన్నగారిని? అలానే నా కుటుంబం ఇప్పుడు నా కుటుంబం చాలా కష్టాలు అల్లుంది, నా కుటుంబం చూసుకునే బాధ్యత నాకుంది అని చెప్పేసి వాళ్ళ తల్లికి గట్టిగా వార్నింగ్ ఇచ్చేసి వచ్చింది. ఇటువంటి కూతుర్లు ఉంటే కూడా చాలామంది కాపురాలు సూపర్ ఉంటాయి. ఇక్కడ వచ్చి వాళ్ళ భర్త చాలా బాధపడుతున్నాడు. ఎందుకంటే ఇంత డబ్బు డబ్బు ఉండి ఇంత నగలు డబ్బు అంత ఏమంటారు బంగారం డబ్బు ఆస్తి అంతా ఉంది, ఈరోజు ఎందుకు ఇలా లాస్ అయిపోయాను నేను, ఎందుకు ఇది అయిపోయానంటే కొంతమంది మనం థర్డ్ పర్సన్ అంటాం కదండి, ఆ వ్యక్తులు అలా ఆ వ్యక్తులు సో స్నేహం చేసేసి ఆ వ్యక్తులతోని స్నేహం చేసి ఆ వ్యక్తులతో ఎంజాయ్ చేసి ఆ వ్యక్తులు చెప్పిన మాటలు విని డబ్బు బంగారం అన్నీ పొడగొట్టుకొని ఈరోజు ఉట్టి చేతులతో కూర్చున్నాడు. ఎక్కడ పడితే అక్కడ గొడవలు పడుతున్నాయి. అందుకే పెద్దలు చెప్తారు, ఎందుకంటే చెడు ఎంచుకోకురా మంచి చూసుకోరా అని చెప్తారు. కాబట్టి మనం మంచి చూసుకునేది చూసుకోవాలి. ఎవరైనా సోపతి పట్టినప్పుడు ఆ మనిషి మనతో ఎందుకు సోపతి చేస్తున్నాడు, మంచితనం చేస్తున్నాడా చెడుతనం చేస్తున్నాడు అనేది మనం ముందు ఆలోచన చేసుకోవాలి మైండ్లో. మనం చిన్నపిల్లలం కాదు పెద్దోళ్ళం అని చెప్పేసి తండ్రి చెప్పినప్పుడు నేను వినలేదు. నా తండ్రి విధంగా చెప్పినప్పుడు నేను వినలేకుండా అనవసరంగా ముగ్గురు వ్యక్తుల సోపతులు బట్టి ఒక్కోళ్ళు పోయి ఇద్దరు పోయి ముగ్గురు అయిన వాళ్ళ సోపతులు పట్టేసి నేను ఉన్న డబ్బు బంగారం అంతా లాస్ చేసేసాను. ఈరోజు నేను వాళ్ళకి ఎలా ముఖం చూపెట్టాలని చెప్పేసి అక్కడ పోయి బోర్న ఏడుస్తున్నాడు. ఏం లాభం ఉంది? కాబట్టి ఇక్కడ వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ గారు తాతయ్య ఏమనుకుంటున్నారంటే, అయ్యో ఎంతో కష్టం వచ్చేసిందంటే ఈరోజు మన అబ్బాయికి, మన దగ్గర అయితే ఎంతో అంత ఆస్తి ఉంది కదండి, మనం పోయేసి మన అబ్బాయి గారికి ఇద్దాము, మన అబ్బాయికి ఇస్తే మన మన్మరాలు మన మన్మడు బాగుంటారు అని చెప్పేసి వాళ్ళు ముందుకు బయలుదేరారు వాళ్ళ కొడుకుతో మాట్లాడతానని. వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఎంత సంతోషాలు ఒకసారి చూసారంటే ఇలా ఉంటుంది. భార్య భర్తలు అంటే ఇంత ప్రేమ ఉంటుంది. ఎంత తండ్రికి ఏమంటారు, బిడ్డే తండ్రికి పిల్లలు మనం ఎంత ముసలోళ్ళు అయినా సరే మన తల్లిదండ్రులకి మనం చిన్నగానే కనబడతాము. మనకైనా కష్టాలు వచ్చినా కూడా మన తల్లిదండ్రులు ముందుకు వస్తారు. కాబట్టి ఈరోజు వాళ్ళ కొడుకు లాస్ అయిపోయాడు, ఇంట్లో లాస్ అయినామని చెప్పేసి ఈరోజు వాళ్ళ కొడుకు అంత వయసు అయినా కొడుకు కోడలు ఉన్నా కూడా వీళ్ళకి ఇంత వయసు అయినా కూడా భార్య భర్తలు ఆ కొడుకు కోసం ఎలా పరిగెత్తున్నారో చూడండి. ఇక్కడ వచ్చేసి ఒకరోజు వాళ్ళ భార్య చెప్పుకుంటున్నది, మాకు మా అత్తయ్య మామయ్య మాకు కొడుకు కోడలు వచ్చినా కూడా మా అత్తయ్య మామయ్య మాకు ఎంతో సహాయం చేయాలని ముందుకు వస్తున్నారు. అది నేను వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవాలా వద్దా అనేది చాలా ఆలోచిస్తున్నాను. ఈరోజు నేను ఇక్కడ వచ్చి ఇక్కడ ఈ పూల తోటలో నేను పని చేస్తున్న కారణం ఏంటంటే నా కొడుకు చేసిన పనికి, అంటే నా కొడుకుని అంటలేను, నా కొడుకులు స్నేహం చేసిన వాళ్ళు ఎందుకు ఇలా చేశారో ఎవరు చేపించారో అనేది అర్థం అవట్లేదమ్మా అని చెప్పేసి అక్కడ చెప్పుకుంటుంది. అంతా దేవుడే చూసుకుంటాడు. ఆ శివయ్య ఉన్నన్ని రోజులు మీకు ఎటువంటి ఆపద రాదు, ఆయన ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయి మీకు. కాబట్టి మీరు చాలా మటుకి ఎప్పట్లాగా అవుతారు, మీకు నిజాలు ఏందని తెలుస్తుంది. మీకు తగ్గట్టు మీ కోడలు కూతురు లెక్క దొరికింది కాబట్టి ఆమె అర్థం చేసుకుంటుంది, ఆమె వల్ల నన్ను మీకు అదృష్టం కలిసి వస్తుందని చెప్పేసి అక్కడ ఆవిడ చెప్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఇక్కడ వచ్చి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వేస్ట్గా మేము ఆ మూడో వ్యక్తి డబ్బులు తినేసి ఆ ఊరిలో పాపం అతను ఎంతో సిన్సియర్గా ఉండేసి అతను చాలా బాగుండే అబ్బాయికి డబ్బు ఉందని చెప్పేసి ఎంతో ఖర్చులు పెట్టించేసి వాడి మాటలు వినేసి మేము చాలా అన్యాయం చేశాము. ఈరోజు మాకు ఎన్ని కష్టాలు వస్తున్నాయంటే నీళ్ళల్లో తికమకైనా కూడా కింద మింద పడిన తపస్సులు చేసినట్టు మాకు చాలా మటుకు చాలా కష్టాలు వస్తున్నాయి. నీటిలో కప్ప ఎలా కొట్టుకుంటుందో ఈరోజు మింద ఉన్నా కూడా మేము నీటిలో ఉన్నట్టు బాధలు ఉన్నాయి మాకు. నీటిలో కప్ప ఎంత బాధ, కప్ప నీళ్ళు లేనప్పుడు ఎంత బాధలతో కొట్టుకుంటుందో మేము ఈరోజు నీళ్ళలో కప్ప లెక్క చాలా మటుకు మింద ఉండే బాధలు పడుతున్నాము. నీటిలో పడినట్టు బాధ అనిపిస్తుంది. ఇక మేము ఏం చేయాలో మాకు అర్థమవుతలేదు. చేసిన పాపాలకి కష్టాలు అనుభవించాలి అంటారు కదా పెద్దవాళ్ళు. అందుకే మేము లేని వాళ్ళకి మేము కష్టాలు అన్న అంటబెట్టాం కాబట్టి దేవుడు మాకు తగిన శిక్ష చేశాడు. ఈరోజు ఇంత వీధుకుంటూ వస్తున్నాం కూడా పైకి వెళ్తలేమని చెప్పేసి చాలా బాధపడుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇక అతను ఏమంటున్నాడంటే ఒకటే మాట అలా తండ్రితో చెప్తున్నాడు, నాన్నగారు నేను నేను అనవసరంగా నేను తెలియకుండా నా స్నేహితుల సోపతులు పట్టి నేను ఇక్కడ నా భార్య పిల్లలను పట్టించుకోకుండా మిమ్మల్ని పట్టించుకోకుండా చాలా మట్టుకి డబ్బు అంతా లాస్ చేసేసాను.
ఈరోజు మీరు ఏం లేనట్టు ఉన్నారు కాబట్టి తాత అమ్మమ్మ కూడా మీకు సాయం చేస్తానికి ముందుకు వచ్చారు. ఇక నేను కొడుకునై ఉండి నేను చేసిన తప్పులు నన్ను క్షమించు, ఇక నేను ముందుకు బయలుదేరేసి నేను ఏదో పని చూసుకొని డబ్బు సంపాదించి మన ఫ్యామిలీని చాలా మంచిగా పో చూసుకోవాలని నేను అనుకుంటున్నాను, నన్ను క్షమించు నాన్నగారు అని చెప్పేసి అడుగుతున్నారు. బాబు నువ్వెందుకు నన్ను అంత పెద్ద మాట అంటావు, పోనీలే నీ మైండ్లోకి రాలేదు కదా, కావాలని చెప్పేసి వాళ్ళు డబ్బు ఉందని చెప్పేసి నీ దగ్గర ఉన్నన్ని రోజులు కొట్లాడి తిని చేసి నీతో గొడవలు పడి నానా చివాట్లు పెట్టి నీకు ఊర్లో మర్యాద లేకుండా చేశారు. పోనీలే నేను అర్థం చేసుకున్న భార్య ఉంది, అర్థం చేసుకున్న తల్లిదండ్రులు ఉన్నాము, నీకు ఇంకా కావాల్సిన నా తల్లిదండ్రులు కూడా నాకు ఆస్తి ఇస్తాను అంటున్నారంటే వద్దు నాన్నగారు, అమ్మమ్మ వాళ్ళు ఉన్నన్ని రోజులు వాళ్ళ మీదనే ఉండని, నువ్వు వాళ్ళ కాడికెళ్ళి చిల్లి గవ్వ కూడా తీసుకోకు, నేను ఎలా సంపాదించుకొస్తానో మన ఊరికి నేను మళ్ళీ ఎలా వస్తానో నన్ను ఆశీర్వదించు అని చెప్పేసి అక్కడ తండ్రిని కోరుకుంటున్నాడు. నువ్వు ఎంతో క్షేమంగా వెళ్ళి లాభంగా రాయి అని చెప్పేసి తండ్రి చెప్తున్నాడు ఇక్కడ కొడుకుకి. ఇక్కడ వచ్చేసండి చాలా మటుకి ఎంత అడవిలో ఎట్లా అంటే ఏమంటాడు ఎడారిలోకి వచ్చేసాడు. ఏంటంటే కట్టెలు గుట్టలు అంటగా అంటారు కదండి, కట్టెలు గుట్టలలోకి వచ్చేసి ఈ కట్టెలు ఇంత ఎండిపోయి ఉన్నాయి, ఈ కట్టెలు నరుక్కొని అమ్ముకుందామంటే కూడా ఏ విధంగా తీసుకుంటారు. ఇవాళ రేపు వాళ్ళు కట్టెలు కొనేటోళ్ళు కూడా లేరండి. ఎందుకంటే మన ఇంట్లో కరెంటు పొయ్యిలు, గ్యాస్ పొయ్యిలు అన్నీ వచ్చినాయి కాబట్టి ఎండిపోయిన మో కట్టెలను తీసుకుపోయి కొట్టుకొని అమ్ముకుందాం అనే స్థితిలో కూడా అతను అటువంటి పని కూడా చూశాడు, అటువంటి పనులు కూడా లేదు. ఇప్పుడు నా గతి ఎలా అయిపోయిందంటే ఈ ఎండిపోయిన మొక్కలు ఎలా ఉన్నాయో నా పరిస్థితి కూడా అలానే అయిపోయినాయి. ఇక నేను చాలా పచ్చగా కావాలంటే వీటికి నీరు పోస్తే చెట్లు ఎంత పచ్చగా అవుతున్నాయో, ఈరోజు నేను ధైర్యం తెచ్చుకుంటే నేను అంత పైకి వస్తానని చెప్పేసి ఇక్కడ మటుకి చాలా మటుకు ఆలోచన చేస్తున్నారు. అంతే కదండి, ఈ చెట్లు ఎండిపోయినాయి అంటే నీరు పోస్తే చాలా పచ్చగా వస్తాయి, నీరు పోయకపోతే అలానే ఉంటాయి. మనిషి కూడా మనము ఆలోచన చేయకుండా గట్టిగా అడుగు ముందుకేస్తే ధైర్యంగా చాలా పైకి వస్తాం, లేకపోతే అక్కడనే కూలబడిపోతాం మొక్కల లెక్క. కాబట్టి ఇక్కడ అతను ఏమనుకున్నారంటే, ఆ ఊరి ఒక అబ్బాయి ఏమనుకుంటున్నాడంటే, నేనైతే కరెక్ట్గా పని చేశాను, మా నాన్నగారు చెప్పినట్టు నేను చాలా మటుకు నేను ఆ అబ్బాయిని నా స్నేహితులతోటి ఎంతో సంతోషంగా నేను ఆ అబ్బాయికి డబ్బు అంతా ఖర్చు పెట్టించేసాను, వాడికి ఈరోజు ఏం లేకుండా ఊరు దాటి వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఎంతో సంతోషంగా ఉన్నాడు.
అక్కడ ఏమంటుండంటే అక్కడ ఒక కుక్క ఏమంటుంది తెలుసా అతనితో ఉన్నది, నీకు మీ నాన్నగారికి విశ్వాసం లేదు, విశ్వాసం లేని మనుషులు మీరు, మాకన్నా విశ్వాసం ఉంటుంది కుక్కలకి, మీకు అసలుకి విశ్వాసమే అంటే లేదు. అంటే ఏంటి నువ్వు మాట్లాడేది, ఏం మాట్లాడుతున్నావు అంటే, అవును మీరు ఒకళ్ళకి చెడు మీరు చేయాలనుకున్నారు, వాళ్ళ నాన్నగారిని అక్కడ నుండి చాలా మటుకు దూరం చేసేసి పెద్ద మనిషి స్థానంలో మీ నాన్నగారు కూర్చున్నారు, కూర్చున్నా కూడా ఏమీ అనలేరు. కాబట్టి అక్కడ ఇంటి అమ్మాయిని ఎంతో మీరు ఇది చేయాలనుకున్నారు, కానీ అదంతా కుదరలేదు. మీరు చేసిన పనులకి దేవుడు మీకు తగిన శిక్ష వేస్తాడు. మీరు ఈరోజు వాళ్ళని ఎంతో దూరం చేశారు, డబ్బు లేదు, అబ్బాయిని ఎగతాళిగా చేశారు, ఊరు వదిలిపెట్టి డబ్బు సంపాదించడానికి వెళ్ళాడని చెప్పేసి చాలా సంతోషంగా ఉన్నాం. కానీ దేవుడు మీకు ఏదో ఒక శిక్ష వేస్తాడని చెప్పేసి ఆ కుక్కనన్నా చెప్తుంది ఆ మనిషికి. ఎందుకంటే మనుషులకి విశ్వాసం ఉండేది, కుక్కలకి ఎంత చెడ్డవాడి కాడైనా సరే, ఎంత ఎవరు చెడిపోయిన వాళ్ళ కాడైనా సరే, వాళ్ళు పని చేసే వాళ్ళ కాడ కుక్కకు ఒక ముగ్గ ఒక ముద్ద అన్నం పెడితే ఎంత విశ్వాసంగా ఉంటుందంటే అది వందేళ్ళు విశ్వాసంతో ఉంటుంది. మనుషులు మాత్రం ఉండరండి అప్పటి మట్టుకే. అర్థమవుతుందా ఇక్కడ నిజంగానే? ఇక్కడ వచ్చేసి ఇంకా ఆవిడ ఏమంటుందంటే, ఏమంటే మనమే కలిసి మనమే చేసినట్టు మన అబ్బాయి చేసిన పనులకి ఎంత మట్టుకి ఊరిలో అందరూ మనల్ని ఏదేదో మాటలు అంటున్నారు, మీ అబ్బాయి చేయబట్టుకునే పాపం వాళ్ళ కుటుంబం ఇలా అయిపోయింది అని చెప్పేసి చాలామంది చాలా రకంగా అనుకుంటున్నారు. నాకు బయట పోవాలంటే ఏదో రకంగా ఉంది కాబట్టి నేను ఇంట్లోనే కూర్చొని ఉన్నాను, ఎందుకు ఇలా చేస్తాడో ఏమని ఆ తల్లి బాధపడుతుంది. ఇక్కడ రెండు కార్డ్స్ వెళ్ళినండి. ఇక్కడ వచ్చేసి పని, ఇక్కడ ఇతన్ని అడుగుతాడు, టూ కార్డ్స్ వచ్చింది కదా, ఇక్కడ ఇతన్ని పని అడుగుతాడు. ఏమని అడుగుతాడంటే, అయ్యా నా పరిస్థితి ఇట్లా అయిపోయింది ఊరిలో, నేను ఊరి దాటి వచ్చాను, నా ఊరు కాదు నా పల్లె కాదు, ఇక్కడ నేను ఎవరిని ఏం అడగలేదు, నాకు ఇక్కడ నాకు ఒక దొరలాగా కనబడ్డావు, ఒక దేవుని లెక్క కనబడ్డావు అని చెప్పేసి అడుగుతున్నాడు. ఏంటి నీ సమస్యలు చెప్పు ఫస్ట్ అని అడిగాడు. అడిగిన తర్వాత నా దగ్గర డబ్బు, మా నాన్నగారు సంపాదించిన డబ్బులో నాకు ఎంతో సంతోషంగా ఆనందంగా పెద్దల సమస్యలో పెళ్లి చేశారు, నాకు ఇంకా ఎటువంటి జాబు రాలేదు, నేను చదువుకున్న వాడిని, చదువుకున్నోని కాదు, చాలా చదువుకున్నాను. కాబట్టేసి నేను కొద్ది రోజులు ఊరిలోనే పెళ్లి చేసుకున్నాక నేను ఒక ఐదారు నెలలు అయిందంతే. ఆ ఐదారు నెలల్లో నాతోని స్నేహం చేసేసి నన్ను ఇలా మార్చేశారు. నేను చెప్పుడు మాటలు వినేసి డబ్బు ఇంట్లో డబ్బులు ఖర్చు పెట్టి అందరితోని నా డబ్బులు అయిపోయే వారికి నాతో చాలా మంచిగా ఉన్నారు. డబ్బులు అయిపోయినాక నన్ను ఏదేదో విధంగా మాట్లాడితే నేను చాలా గొడవలకు వెళ్ళినా చాలా మటుకి అందరితో గొడవలు చేసుకున్నా, చాలా మాటలు అనిపించుకున్నాను. కాబట్టి ఎందుకు ఇలా చేశారంటే, చెడుకు వెళ్ళకరా, నిన్ను ఒకళ్ళు నాశనం చేయాలనుకుంటే వాళ్ళ నాశనం నిన్ను నాశనం చేయాలని కోరుకుంటారు. మీ నాన్నగారి మీద పగనో నీ మీద పగనో నాకైతే తెలియదు. కాబట్టి ఒకళ్ళు సోపతి పట్టేటప్పుడు చాలా మటుకు ముందుకు ఆలోచన చేసిన తర్వాతనే ఆ మనుషులను ఎంచుకొని చేసుకొని నువ్వు ఆలోచన చెయ్యు. అర్థమవుతుందా? ఇప్పటికైనా సరే నీకు నేను పని ఇస్తాను. బుద్ధిమంతులు లెక్క డబ్బు సంపాదించుకొని పని చేసుకొని కష్టపడు. కష్టపడి నీ భార్యని నీ తల్లిదండ్రులని మంచిగా పోషించుకొని ఒక స్థితిలో ఉండు ఊరిలో. అర్థమవుతుందా? నువ్వు ఇప్పటి నుండి ఫ్రెండ్షిప్ సోపతి పట్టేటప్పుడు అందులో ఏ ఫ్రెండ్ ఎలా ఉంటాడో, నీ స్నేహితులలో ఎవరు ఎలా ఉంటారో అని ఆలోచించు. ఇక్కడైనా సరే ఇప్పుడు పని చేస్తున్నావు, ఇక్కడ కూడా నీకు స్నేహంగా అవుతారు. ఎలాగో పరిచయం అయిన వాళ్ళతో కూడా ఎలా మాట్లాడాలో, ఏ విధంగా మాట్లాడాలని చాలా మట్టుకు ఆలోచన చేసుకొని మాట్లాడావు. అర్థమవుతుందా? బుద్ధిమంతుల లెక్క పని చేసుకో. అనుకోలేకుండా మనకి అనే మనకి పడరాని వాళ్ళతోనే స్నేహం చేయకు, దూరంగా ఉండు. నీకు అనుభవం ఏందని తెలిసింది కాబట్టి దేవుడు వాళ్ళకి వేసే శిక్ష వాళ్ళకి వేస్తాడు. నువ్వు ఊరిలో చాలా సంతోషంగా ఉంటున్నావు, ఉన్న కాడికి ఏదో నాన్నగారు సంపాదించిండు అదే వ్యవసాయంలో చేసుకొని దూరంగా ఎందుకు వెళ్ళాలని నువ్వు అనుకున్నావు. కానీ నిన్ను దూరం పంపించాలని నీతో స్నేహం చేసి మీ డబ్బు అంతా ఖాళీ చేసి నిన్ను నిందల పాలు తెచ్చారు. కాబట్టి అదే మర్యాద సంపాదించుకొని అదే డబ్బు తీసుకొని ఊరికి వెళ్ళని చెప్పేసి అక్కడ ఒక పెద్ద ఆయన చెప్పేసి చిన్న పని ఇచ్చారు అతనికి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఇదని చెప్పాడు. సరే ఇంకేంటి, నాకు ఆ పెద్దయిన పని ఇచ్చాడు, ఇక నేను వెళ్తున్నాను. కొంచెమన్నా ఈరోజు పని చేసుకున్నాను, పొద్దుసనం పని చేసుకున్నందుకు కొంచెమన్నా డబ్బు సంపాదించాను. ఈ డబ్బు తీసుకెళ్ళి చాలా జాగ్రత్తగా దాచపెట్టాలి అని చెప్పేసి ఎంత భయంగా వెళ్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ వచ్చేసి వాళ్ళ భార్య ఏం చెప్తుందంటే, నా భర్తను మీరు చాలా ఎగ్దాలుగా చేశారు. నా భర్తను ఏమన్నారంటే మీరు నా భర్త డబ్బు సంపాదించలేడు, నువ్వు మీ భర్త ఈ విధంగా అయిపోయాడు ఆ విధంగా అయిపోయారని నన్ను అన్నారు కదమ్మా. ఈరోజు నాకు భర్త చాలా డబ్బు సంపాదిస్తున్నాడు, మనకన్నా ఎక్కువ పరువు మర్యాదలు తీసుకొస్తున్నాడు, మనకన్నా ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నాడు, చాలా బాగుంటున్నాం మేము, ఇక మాకు ఇంకా కావాల్సింది ఏమీ లేదు అని చెప్పేసి చాలా మట్టుకు ఆలోచన చేసిండు ఫ్రెండ్స్. కాబట్టి వాళ్ళు ఏం ఏమంటున్నారంటే, మీరు సంతోషంగా ఉండేది నాకు కావాల్సింది, నేను ఏదో కోపతాపంలో అన్నాను, రెచ్చిపోయే మాటలు అంటే మీ భర్త బయటకు వెళ్తాడు, నువ్వు అన్న అనకున్నా నా భర్తకు అటువంటి ఉద్దేశం లేదు. కాబట్టి నా భర్తని మధ్యలో ముగ్గురు వ్యక్తులు నాశనం చేసిర్రు కాబట్టి స్నేహం చేసి మమ్మల్ని ఓర్వజాలక మా భర్తకి లేనిపోని మాటలు నేర్పించి ఇలా చేశారమ్మా. ఈరోజు నాకు కూడా నువ్వు చెప్తావు ఇలా కాదమ్మా అలా వచ్చేసే మన ఇంట్లో ఎంత ఆరాంగా బతకచ్చు, అక్కడ ఏముందని నువ్వు చెప్తావు. నేను మా ఇంట్లో అదే నింపుకొని వస్తే నా కాపురమే కదా నాశనం అయిపోయేది, అక్కడ నా కుటుంబం అనేది ఉండదు నాకు అని చెప్పేసి చెప్తుంది. చాలా మటుకు నీ లెక్క ఆలోచించేటోళ్ళు ఉంటే బాగుండేది, నీ భర్త అలా ఆలోచించ ఆలోచించలేడు కదమ్మా అని చెప్పేసి ఇక్కడ చెప్తుంది ఫ్రెండ్స్. ఆయనతో మళ్ళీ కార్డు చూపించలేదు అనుకునేరు, ఇక్కడ తల్లితో చెప్పుకుంటుంది. కాబట్టి ఆ తల్లి ఏమంటుందంటే, మీ భర్త వచ్చేసి అక్కడ చాలా మట్టుకు ఎందుకు ఆలోచన చేయలేడు అనేది నేను చెప్తాను ఫ్రెండ్స్. అతను కూడా వినకుండా, అనవసరంగా వినకుండా, మాటలు వినకుండా ఉంటే చాలా కరెక్ట్గా సెట్ అయిపోయేవారు. కానీ కొంతమంది ఏమనుకుంటామంటే అక్కడ వచ్చేసి ఆ ముగ్గురు వ్యక్తులు స్నేహం చేస్తున్నారంటే అరే ఊర్లోనే కదా స్నేహం చేసేసేది, మనం ఎందుకు ఈ విధంగా పోవాలి, ఎందుకు ఈ విధంగా ఉండాలని చెప్పేసి చాలా మట్టుకి వాళ్ళని చాలా నమ్మిండు. నమ్మి డబ్బు తీసుకొచ్చి ఖర్చు పెట్టేసి చాలా ఎంజాయ్ చేసి చాలా మట్టుకు ఊర్లో చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకేంది వ్యవసాయం ఉంది, నాన్న సంపాదించిన వరకు చేసుకుంటామని కొద్ది రోజులు అనవసరమైన మాటలు అనేసి ఏ విధంగా ఉన్నారు ఫ్రెండ్స్. కాబట్టి మంచి ఏంది చెడ్డ ఏంది అని తెలుసుకొని చాలా మట్టుకు ముందు అడుగేయండి. ఊరిలో స్నేహం చేసినా కూడా ఎవరితో చేయాలో ఎవరితో చేయొద్దు అనేది చాలా మటుకు ఆలోచించి స్నేహం చేయండి. ఈ విధంగా తెచ్చుకోకండి, ఊరి దాటిపోయి సంపాదించాలని ఊరికి మాత్రం దూరంగా వెళ్ళకండి, ఊర్లోనే చెప్పుడు మాటలు వినకండి. ఊర్లో ఉన్న డబ్బు తల్లిదండ్రులు సంపాదించిన డబ్బుతో ఇంకింత రూపాయి ఎలా సంపాదించాలని ఆలోచించండి. ఇది మాత్రం మీకు కరెక్ట్ అనిపిస్తే మాత్రం నేను చెప్పింది నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, నేను మీ మౌనికని.